ఆదివారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హోలీ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు పట్టణంలోని పురవీధుల గుండా తిరుగుతూ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, జిల్లా ఉపాధ్యక్షుడు కూరగాయల కొమరయ్యలు మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా ఆత్మీయతతో సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషకరమన్నారు. ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు నాగుల రాము, వరుణ్ తేజాచారి, నేరెళ్ల శ్రీధర్, దాడి మల్లేశం, సాదిద్ బాషా, మస్తాన్, రాజేశం తదితరులు పాల్గొన్నారు.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
ముందుగా vemulawada పట్టణ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. హోలీ జరుపుకునే సందర్భంగా అందరూ ఏది మన కక్షలకు కార్పణలకు పోకుండా సంబరాలు, హోలీ సంబరాలు ఘనంగా నిర్వహి నిర్వహించుకోవాలి. మరి పోతే ఏంది అని అంటే స్నానాలు చేసేటప్పుడు కూడా చెరువులలో కానీ ఆ డ్యాములలో కానీ పోయినప్పుడు జాగ్రత్త వహించాలి. ఎందుకనంటే మనం ఈత రాకపోతే అలా మునిగిపోతారు. అన్ని జాగ్రత్తలు తీసుకొని హోలీ పండుగ ఘనంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
హోలీ పండుగ జరుపుకోవడం నిజంగా చాలా సంతోషం. అలాగే vemulawada పట్టణ ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, అలాగే మా కాంగ్రెస్ అధి ప్రజాప్రతినిధులందరికీ హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే నియోజకవర్గ స్థాయిలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
vemulawada పట్టణంలో బ్లాక్ కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్, బీసీఎల్ ఆధ్వర్యంలో ఇలా అతిపెద్ద హోలీ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో పండుగలు జరుపుకోవాలి, అందరు సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాం.
vemulawada పట్టణంలో కులాత కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇలా హోలీ పండుగ రంగరంగ వైభవంగా ఇలా vemulawada పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇలా చూస్తుంటే ఆప్యాయతతో, అనురాగంతో ప్రతి ఒక్కరూ ముందడికొచ్చి రంగులు పూసుకుంటూ ఇలా హోలీ పండుగ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే మా కాంగ్రెస్ నాయకులకు, vemulawada పట్టణ కాంగ్రెస్ నాయకులకు, కాన్సెన్స్ నాయకులకు, మా కాన్సెన్స్ పెద్దలు ఇన్ఛార్జ్ మరియు ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే గారు ఆర్ శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలుగా ఉండి ఇంకా పండుగ వైభవంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.